అనకాపల్లి జిల్లా పెందుర్తి నియోజకవర్గం పరవాడ మండలం ముత్యాలపాలెం గ్రామం మాది. మా గ్రామంలోని మత్స్యకారులు అలాగే ఎస్సీ సోదరులు కలిసి సుమారుగా 10,000 మంది ఉంటాము. అయితే ఆ గ్రామ పంచాయతీకి సంబంధించిన ఒక స్థానికుడిగా, అలాగే ఆంధ్ర మత్స్యకార జేఏసీ అనకాపల్లి జిల్లా ప్రెసిడెంట్ హోదాలో నేను అనకాపల్లి జిల్లా ఎంపీగా అలాగే పెందుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న ప్రజాప్రతినిధులకు మా ముత్యాలపాలెం గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి సమస్యల్ని ఆ ప్రజాప్రతినిధులు గెలిచిన తర్వాత పరిష్కరించాలని కోరుతూ లేఖలు ఇవ్వడం జరిగింది ఇప్పటికే. అయితే మా గ్రామం ముఖ్యంగా వీడియో కొద్దిగా ఎక్కువగా ఉండొచ్చు, దయచేసి మా గ్రామం ముఖ్యంగా ముత్యాలపాలెం గ్రామ పంచాయతీ మత్స్యకారులు ప్రతి ఒక్కరు, యువతి యువకులు, అలాగే ప్రతి ఒక్కరు మీ సెల్ ద్వారా, అలాగే మన మత్స్యకారుల్లోని ఎక్కువగా ముత్యాలపాలెం గ్రామంలో ఏ సమస్యలు ఉన్నాయనేది ప్రతి ఒక్కరికి నేను ఒక వీడియో ద్వారా తీసి మీ ముందుకు ఉంచుతున్నాను. దయచేసి అందరికీ కూడా మన గ్రామంలోని, మన మత్స్యకార గ్రామంలోని ఏ సమస్యలు ఉన్నాయి ఇప్పటి వరకు అనేది తెలియజేసే సందర్భం నేను చేస్తున్నాను. ఎందుకంటే రానున్న కాలంలో మనం ఈ ఎన్నికలు జరుగుతున్నాయి. మన ఎన్నికల్ని చాలా కీలకమైనది మన ఓటు అనేది. మనం రాజకీయ పార్టీలను అలాగే రాజకీయ నాయకులు ఎన్నుకునే సమయం ఆసన్నమైంది. ఎందుకంటే మనం ఓటు వేసేయడం వల్ల, వాళ్ళు గెలవడం వల్ల ప్రజాప్రతినిధి సరైన వాళ్ళు ఎన్నుకుంటే ఎక్కడైనా సరే ఇప్పటి వరకు మన మత్స్యకారులు, మన మత్స్యకార గ్రామంలో మోసపోయాము. ఇప్పటికైనా సరే సరైన వాళ్ళు ఎన్నుకుంటే మనం గెలిచే అవకాశం ఉంది కనుక నేను ఆ సమస్యలను మీ ముందుకు తీసుకొస్తున్నాను. ముఖ్యంగా ముత్యాలపాలెం గ్రామ పంచాయతీలోని ఉన్నటువంటి ప్రతి ఇంటికి ప్రభుత్వం నుండి ఇంటి పట్టాలు మంజూరు చేయాలి. ఎందుకంటే ఇంటి పట్టాలు లేకపోవడం వల్ల చాలా మంది ఈ రోజు మత్స్యకారులు చాలా ఇబ్బంది పడుతున్నారు, కబ్జాలు గురి అవుతున్నాయి. అలాగే ముత్యాలపాలెం గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి భూములపై ప్రభుత్వం తరపున జిల్లా రెవెన్యూ అధికారులతో సర్వే చేయించాలి. అలాగే ముత్యాలపాలెం గ్రామ పంచాయతీలోని ప్రభుత్వ నిధులతో నిర్మించిన మంచినీటి బావులను, తుఫాను రక్షిత బావులను, అదే సముద్రం నుండి సముద్ర మార్గంలో ఉన్నటువంటి మత్స్య సంపద కేసిని బిల్డింగ్ ఇప్పుడు కూల్చేశారనుకోండి, ఆక్రమించిన వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అలాగే పరవాడ మనకి రామ్కీ ఫార్మాసిటీ వాళ్ళు 2012 సంవత్సరంలోని 500 ఉద్యోగాలు హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పటికి ఒక ఉద్యోగం కూడా ఇవ్వలేదు మనకి. అలాగే ఎన్టీపీసీ నుండి 60 ఉద్యోగాలు రావాల్సి ఉంది. ఇప్పుడు కూడా ఒక ఉద్యోగం మన మత్స్యకారులకు ఇవ్వడం లేదు. అలాగే ఆ ఉద్యోగాల కల్పన కోసం నిష్పక్షపాతంగా ఒక కమిటీ వేసి అర్హులైన మత్స్యకారులకి, యువత యువకులకి, చదువుకున్న వాళ్ళకి ఉపాధి కలిగించే వాళ్ళ విధంగా చర్యలు తీసుకోవాలి. అలాగే 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి 5 లక్షల రూపాయల ప్యాకేజ్ ఇవ్వాలి. ఎందుకంటే ఉద్యోగాలు రాని వాళ్ళు చాలా మంది ఉంటారు. చుట్టుపక్కల మత్స్యకార గ్రామంలోని ఎవరికి ప్రభుత్వం నుండి కానీ, ఆ చుట్టుపక్కల పరిశ్రమల నుండి కానీ ఏదో లబ్ధి ప్యాకేజీల రూపంలో ఏదో విధంగా లబ్ధి పొందారు. కానీ ఒక మత్స్యకార గ్రామాన్ని ముత్యాలపాలెం గ్రామంలో మాత్రమే ఇప్పటి వరకు కూడా ఒక ప్యాకేజ్ కానీ ఎటువంటి న్యాయం కానీ జరగకుండా ఉన్న ఏకైక గ్రామం ముత్యాలపాలెం గ్రామ పంచాయతీ మాత్రమే. అలాగే ముత్యాలపాలెం గ్రామ పంచాయతీకి మినీ జెట్టి నిర్మాణం చేయాలి అని గతంలో కూడా శాంక్షన్ అయ్యింది. కానీ కొన్ని కారణాల వల్ల ఏ కారణాల చేత ఆగింది. అలాగే చదువుకున్న యువతి యువకులకు ఉద్యోగ సాధన కోసం కమ్యూనికేషన్ స్కిల్ డెవలప్మెంట్ భవనం నిర్మించాలి. ముత్యాలమ్మపాలెం బీచ్ని పర్యాటక కేంద్రంగా కూడా అభివృద్ధి చేయాలి. ఎందుకంటే 2014-19 సమయంలో కేంద్ర ప్రభుత్వము మనకి నిధులు కూడా మంజూరు చేయడం జరిగింది, కానీ అవి మింగేశారు. అలాగే యువత యువకుల కోసం ఒక ఆట స్థలం కేటాయించాలి. ఈ రోజు మనకు ముత్యాలపాలెం గ్రామ పంచాయతీకి ఆట స్థలం లేకపోవడం వల్ల యువత యువకుల చెడుదారులు పడడం వల్ల వేరే వేరే వ్యసనాలకు వెళ్ళడం వల్ల కూడా యువతి యువకులు కూడా చెడిపోతున్నారు. అవి కూడా కబ్జా గురయ్యాయి. అలాగే ప్రజా మరుగుదొడ్ల నిర్మాణం చేయాలి మహిళల కోసము. అలాగే పరవాడ ఫార్మాసిటీ కంపెనీ నుండి విష పదార్థ సముద్రంలోకి రాకుండా చర్యలు తీసుకోవాలి. అలా తీసుకోకపోవడం వల్ల ఏటవుతుందంటే మత్స్య సంపదని పూర్తిగా నాశనం అయిపోతుంది. అలాగే సమ్మంపాలెం, జాలారిపేట రెండు గ్రామాలు కలిపి ఒక కళ్యాణ మండపం నిర్మాణం చేయాలి. అలాగే దిబ్బపాలెం, ముత్యాలంపాలెం రెండు గ్రామాలకు కలిపి ఒక కళ్యాణ మండపం నిర్మాణం చేయాలి. మొత్తం ముత్యాలంపాలెంలో నాలుగు గ్రామాలు ఉన్నాయి కనుక రెండు గ్రామాలకు ఒకటి చొప్పున మొత్తం రెండు కళ్యాణ మండపం మంజూరు చేయాలి. అలాగే దిబ్బపాలెం గ్రామానికి శ్మశాన వాటిని మంజూరు చేయాలి. అలాగే ముత్యాలపాలెం గ్రామానికి శ్మశాన వాటిని మంజూరు చేయాలి. సమ్మంపాలెం, జాలారిపేట గ్రామాన్ని కలిపి రెండు గ్రామాలు కలిపి ఒక శ్మశాన వాటిని మంజూరు చేయాలి. అలాగే మా పంచాయతీలోని ఎస్సీ ఎస్టీ సోదరులు ఉన్నారు, ఎస్సీ సోదరులు ఉన్నారు, మా సోదరులే. వాళ్ళని ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ నిధులను సక్రమంగా ఆ గ్రామానికి సద్వినియోగం చేయాలి. అలాగే ముత్యాలంపాలెం గ్రామ పంచాయతీకి చేపలు, కూరగాయలు అమ్ముకోవడానికి ఒక మార్కెట్ను నిర్మించాలి. అలాగే ముత్యాలంపాలెం జంక్షన్ నందు బస్ స్టాప్ను ఏర్పాటు చేయాలి. అలాగే మంచినీటి వాటర్ ట్యాంకులు నిర్మించాలి. మంచినీటి ఇప్పుడు ఉన్న ట్యాంక్, మంచినీటి యొక్క ట్యాంకులు కానీ భవనాలు కానీ సరిపోవడం లేదు. వాటిని సామర్థ్యం పెంచి వాటర్ ట్యాంక్ బిల్డింగ్లను మంజూరు చేయాలి. అలాగే చెత్త వేసుకోవడానికి ఎక్కడ పడితే అక్కడ చెత్త ఉండడం వల్ల దోమలు రావడం, మలేరియాలు కానీ ఇతరత్ర వ్యాధులు వస్తున్నాయి. వాటిని వేసుకోవడానికి వీధుల్లోనే ఒక బాక్స్ని ఏర్పాటు చేయాలి. అలాగే విద్యుత్ దీపాల కొరత లేకుండా చూడాలి. అలాగే సాంప్రదాయ మత్స్యకార చిన్న ఫైబర్ తెప్పలు, వలలు, ఇంజిన్లు, మెకనైజ్డ్ బోట్లు, ఐస్ బాక్సులు 90% సబ్సిడీ రుణంతో మంజూరు చేయాలి. మత్స్యకారులకు HSD oil subsidy engine బోట్లు, తెప్పలు రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి 20% సబ్సిడీ మంజూరు చేయాలి. ఉప్పుటేరును మత్స్యకారుల అభివృద్ధి కోసం డ్రెడ్జింగ్ ఏర్పాటు చేయాలి. ఎందుకంటే పక్కనే మాకు ఉప్పుటేరు ఉంది. అది డ్రెడ్జింగ్ చేయడం వల్ల చాలా ఉపాధి అయితే ఉంది, మత్స్యకారులు చాలా ఉపయోగపడుతుంది. అలాగే CRZ 1991 చట్టాన్ని ఉల్లంఘించిన మత్స్యకార భూములను కబ్జా చేసిన వారి నుండి భూములను రక్షించి మత్స్యకార గ్రామాల అభివృద్ధి కోసం ఉపయోగించాలి. అలాగే ప్రభుత్వ నిధులతో నిర్మించిన మంచినీటి బావులను, మత్స్యకార అభివృద్ధి కోసం నిర్మించిన కేసిని భవనం, తుఫాను రక్షిత భవనాలను ఆక్రమించిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అలాగే మత్స్యకార గ్రామంలోని ఇలాగా ముఖ్యంగా మత్స్యకార గ్రామంలో ప్రధానంగా ఈ రోజు భూ కబ్జాల సమస్య ఉంది. అలాగే నిరుద్యోగ సమస్య అనేది ఉంది. ఫార్మాసిటీ కానీ NTPCలో ఇచ్చిన ఉపాధి హామీ, ఉద్యోగాల హామీ ఒక ప్రధాన సమస్య ఉంది. అలాగే మినీ జెట్టి సమస్య ఒకటి ఉంది. అలాగే మత్స్యకారులకి అభివృద్ధి కోసం కూడా పర్యాటకం కానీ మినీ జెట్టి కానీ ఇలాంటి సమస్యలు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ ముత్యాలంపాలెం గ్రామంలోని నా ప్రజాక్షేత్రంలో 10 ఏళ్ళు అవుతుంది. నా 10 ఏళ్ళలోనే అలాగే చిన్నప్పటి నుండి నేను అబ్జర్వ్ చేస్తున్న ఈ పంచాయతీని ఇది నేను అబ్జర్వ్ చేసింది. అలాగే మీరు కూడా నేను చెప్పింది ఏమైనా అవాస్తవం ఉందా? ఇప్పుడు ఎన్ని మీరు ఈ పంచాయతీలో కానీ నియోజకవర్గంలో కానీ నాయకులను ఎన్నుకున్నారు. ఇప్పుడు వరకు నేను చెప్పిన ఇన్ని సమస్యలు ఉన్నాయనేసి మీకు అంటే ఓటు వేసినప్పుడు మీకు తెలియాలి ఇన్ని సమస్యలు ఉన్నాయని. ఆ బాధ్యతగా ఒక స్థానికుడిగా నేను ఒక మత్స్యకార నాయకుడిగా ఒక స్థానికుడిగా మీ ముందు నేను ఉంచుతున్నాను. భవిష్యత్తులోని నేనైతే మాత్రం ప్రజల పక్షాన నిలబడడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఒక అప్పలరాజు అంటే ఎలాంటి వాడు కూడా మీకు తెలుసు, ఎలాగా నిజాయితీగా కూడా ఉంటాడని కూడా తెలుసు. దయచేసి మీ ఓటుని సక్రమంగా వినియోగించుకోండి. మంచి నాయకుడిని ఇప్పుడైనా సరే ఎన్నుకోండి, మంచి నాయకులను ఎన్నుకుంటారని ఆశిస్తున్నాను. కేవలం ఓటేసేటప్పుడు మనకి ఇన్ని సమస్యలు ఉన్నాయి ముందు మీరు ఆలోచన చేయండి. ప్రతి మందికి చెప్పండి, ఇగో ఇన్ని సమస్యలు ఉన్నాయని.